హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my YouTube channel Swathi class. First time చూసినైతే subscribe చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ కనిపించేది మా మామయ్య అమ్ములు. వీళ్ళు డ్రైనేజీ ఇంతకుముందు తీసుకోలేదు. ఇక్కడ రోడ్డు శాంక్షన్ అయింది కాబట్టి ఇక్కడ ఈ ఈ కాలనీలో ఉన్న సర్పంచ్ వారు వచ్చి సర్పంచ్ వారు, కార్పొరేటర్లు అందరూ వచ్చేసారు. ఇక్కడ రోడ్డు శాంక్షన్ అయింది. ఎవరైనా సరే కానీ డ్రైనేజీ కలుపుకొని వాళ్ళు ఉంటే తొందరగా కలుపుకోండి అని చెప్పారు.
మరి ఏం చేయాలి అది? లేడీస్ పంపించాలి. లేడీస్ పైపు ఆయన ఉంటే నీకు ఉంటే
ఇక్కడ మా అమ్ములు మా మామయ్య ఇద్దరు దోగుతున్నారు.
రెండు పీటలు.
చూడండి ఫ్రెండ్స్, ఇదో రోడ్ వేసిందేమో సంవత్సరం అయితే వీళ్ళు ఇప్పుడు దోగి రేపు జేసీబీ వస్తుంది, కార్పొరేటర్ రేపు రోడ్ వేస్తారని చెప్తే నేను వచ్చి చెప్తేనే దోగుతారు. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు మా అత్తనేమో మా అత్తనేమో డబ్బా గిక్తుంది.
డ్రైనేజ్ లేని పెట్టుకున్నామని చెప్పి ఆయన
ఏం తాత? తాత ఇది చెప్పు, ఏం చెప్పు?
డ్రైనేజ్ లేని పెట్టుకున్నామని సెల్లులో ఏమని చెప్పి ఆయన కోట.
ఎవరు చెప్పిండ్రు?
కోటయ్య.
ఏమని చెప్పిండు?
ఎవరెవరు డ్రైనేజ్ లేవో చేసుకోవాల్సింది ఓపెన్.
నువ్వు వేసుకున్నావా?
నా దానికి ఉన్నాయి డ్రైనేజ్.
నీ గలికి రోడ్ వచ్చిందా?
నా గదికి రోడ్డు లాగా పోగడ ఎక్కడ వస్తుందో.
నీళ్ళు కంప్లీట్ అయిపోయిందా?
ఇంకా అయిపోలేమ్మా.
నువ్వుదో రేపటి నుంచి ఏమైనా సామాన్ రావాలంటే ఇది రాదు నీకు. ఇంకా నువ్వు రావాలంటే సత్తా డబ్బాకి వెళ్ళి వచ్చి డబ్బు అది సామాన్ తెచ్చుకోవాలి నువ్వు.
ఆడ వస్తారా? మరి సత్యా డబ్బకి వెళ్ళి వస్తాం, ఇక్కడికి వెళ్ళి ఏం రాము ఇప్పుడబ్బా.
రావా? ఆ బండి కూడా ఇప్పుడు బండి తీ బండి కూడా తీసేసే. ఆ బండి కూడా, ఆ బండి మీదే.
బండి మాదేం కదా.
ఆ బండి
ఉండదు వస్తాను నువ్వు ఇప్పుడు వాడు కోడికి అడుగు.
ఏమేములు సాసం దోగి వెళ్ళిపోతున్నావు. అయ్యో, రేపు ఇచ్చిన ఇక్కడ ఎట్లా చేస్తాములు?
నువ్వైతే సుఖంగా.
సో అందుకోసమే ఎవరైనా సరే తల్లిగారి ఇక్కడ కష్టపడితే అత్తగారి ఇక్కడ సుఖంగా ఉంటుంది మీకు. ఆడ సుఖం దో ఆ పారని దోవని ఇక్కడ శాతం అవుతలే అసలుకి.
లేపి అత్త ఈడ సుఖార్థమే అత్తలు ఇంటికాడ సుఖ ఏమంటే సుఖార్థం బట్టి.
ఆయనకనే అసలు దానికి అసలు.
లేప.
చెప్పు
చెప్పు చెప్పు, మన మాటలల్లా తీస్తున్నా.
మాటలన్నీ తీస్తుంది ఇక.
చెప్పు మామ, ఏమేం చేసింది మీ భార్య?
మా బర్రెనా? మా బర్రె
మీ భార్య కాదు, మీ భార్య ఏం చేసింది చెప్పు.
మా బర్రె
గొర్రె.
ఏమేం చేసింది మీ భార్య?
ఏ సిమెంట్ ఆడికింది.
అవనేమంటారు? ఇంత సిమెంట్ వేసి ఇంత తాగుడు అనేది.
చేసింది.
నాకు రేపు ఎగ్జామ్ ఉంది, అయినా పని చేస్తున్నా, ఎంత కష్టపడుతున్నా.
అమ్ములు ఎక్స్ప్రెషన్ చూపి. ఎగ్జామ్ ఉన్న ఎవరైనా పని చేస్తారా? చదువుకోరే కానీ.
కష్టపడుతున్నా.
కష్టపడుతున్నా, కష్టం. చూడండి ఫ్రెండ్స్, ఇదో మామూలు అలసిపోయి దోగి దోగి అలసిపోయి ఈక్నిస్ లాగా అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఇదో ఎట్లా అయిపోయింది మనిషి.
కష్టపడి
వాళ్ళ నాయన దోగుతుంటే ఈమె పారతోనే తీయచ్చా, తీస్తనే లేదు, మళ్ళీ అటు వెళ్ళిపోతుంది.
తీస్తే నుంచి
ఇప్పుడు మామూలు మట్టి తీస్తుంది. ఎట్లెట్లా బతికినోళం ఎంకన్నా ఇట్టేటా వైది. ఏంది?
అవ్వడనే చేస్తాడు.
లంచం ఇస్తే చేస్తాడు, లంచం ఇయ్యి మళ్ళా. చూడండి ఫ్రెండ్స్, ఇదో మా అమ్ములు తీయలేక రేపు జేసీ పోడు వస్తాడు, వాడికి ఒక ఐదు వందలు ఇస్తే తీసేస్తాడు డాడీ అని చెప్తున్నాడు డాడీకి. చెప్పిన నీ పేరు చెప్పిన.
ఓయ్, నేనైతే ఆట పెడుతురే, నేను కష్టపడి తీసుకుంటే నేను పోతానా డాడీ?
ఏంటి అది నేను
ఓలి ఓలి ఎల్లండి ఓలి.
నలభై దగ్గర తెచ్చిపెడుతున్నాడట. అరే ఆ మేను అంటే ఆ మేను నాకు చూడండి. అబ్బాయి కాదు తెచ్చిపెడుతున్నాడట.
ఆయన చూసిండి నా కెమెరా తీస్తున్నా చూసి నేను రా ఎప్పుడు బండి తీసుకొని రాను అంటున్నాడు.
లేమ్మా, అది బంద్ చేసి అది నన్ను పోయిపో రా.
నమస్కారం.
ఇక్కడ మా అమ్ములు వాటర్ వస్తుంది.
ఏడైతే పేడ
వాటర్ పోయడం వల్ల ఆ భూమి అనే రోడ్డు ఉంది కదా, భూమి ఉంది కదా, వాళ్ళు తీసిన ఉంది కదా, అక్కడ మెత్తగా ఉండడం వల్ల తోవేటప్పుడు మెత్తగా వచ్చి మొత్తం తొందర తీయనీకి వస్తుంది అన్నమాట.
పోయి నిండా పోయి ఆడికి.
వాళ్ళు తీసిండ్రు. ఇక్కడ మా మామయ్య వచ్చేసి మా అమ్ములు నీళ్ళు పోసింది కదా, నీళ్ళు పోయి నీళ్ళు పోసి వరలాగా కడతా, అంటే దగ్గర దగ్గర కాలువలాగా కడుతుంది.
అప్పుడు మెత్తగా వస్తుంది.
అంటే ఆ కాలువ కట్టడం వల్ల ఒకతోని వాటర్ పోసినాక లోపలికి ఇంకుకొని మెత్తగా వస్తుంది మట్టి తవ్వేటప్పుడు. అలా
ఆనే గట్టిగా ఉంది అవే.
ఇది కూడా కట్టేయాలి.
దీంట్లో కూడా ఒక బకెట్ పోయి ఇంకా లేపిలో
లేపాలి లేపాలి.
ఆడ లేపలే, మీరు ఒకటే. ఈడ ఈడ మధ్యలో ఒకటి, మధ్యలో
అక్కడ పోయి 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 అని పోయి.
రెండు బకెట్లు అయితే లేపితే అవుతుంది కదా, వేసిపో.
ఎడపోయి ఎడపోయి
అక్కడ పోయింది కట్ట.
పోయాడు కొన్ని.
కట్ట కట్ట.
ఇక్కడ మళ్ళీ మా అమ్ములు మళ్ళీ వాళ్ళ డాడీ వారలు కట్టిండు కదా, కట్టినందుకు వాటర్ పోస్తున్నాడు.
ఆడ మధ్యలో కట్టట్లే,
వాటర్ పోసి అదొక ఒక ఐదు నిమిషాలు అట్లా పెట్టి మళ్ళీ తవ్వుతారు.
ఆడ కాదు.
ఎంత పోయి.
అది వాటర్ పోస్తున్నారు మొత్తం. ఇక్కడ వచ్చేసి ఆ రౌండ్ అప్ ఎందుకు గీస్తున్నారు అంటే అక్కడ మెయిన్ వాల్ కడతారు అనమాట. మెయిన్ వాల్ లేదు ఇక్కడ వీళ్ళకి. ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చేసి మెయిన్ వాల్ కట్టిండు. అప్పుడు వాళ్ళు కట్టమంటే కట్టలేదు. వాళ్ళకి అక్కడ ఉండడం వల్ల రిటర్న్ వాటర్ మళ్ళీ రిటర్న్ వస్తున్నాయి వాటరు. అటు వద్దని చెప్పేసి మా మామయ్య ఇక్కడ ఇక్కడ రౌండ్ అప్ చేస్తుండు కదా, అక్కడ మెయిన్ వాల్ కట్టుకుంటాడు. మెయిన్ వాల్ కట్టుకోవడం వల్ల ఇక్కడ రెండు ప్లాట్లు ఉన్నాయి వీళ్ళకి. ఇక్కడ అంటే మా చిన్న మరిదిది మా పెద్ద మరిది ఒక ప్లాట్లు ఉన్నాయి రెండు. ఆ ప్లాట్లో రెండు ఒకటేసారి కలిపేస్తాడు. ఎందుకంటే రేపు టూ డేస్ టూ డేస్లోనే మళ్ళా ఈ రోడ్డు శాంక్షన్ అయింది కదా, రోడ్డు వస్తుంది.
అదే టేప్ పట్టుకుని ఆయన వయసు మళ్ళా
ఎందుకంటే వాళ్ళు ముందుగానే మనకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిండ్రు, మీరు ఇలా చేసుకుంటేనే మేలు, ఎందుకంటే మళ్ళీ రోడ్ వేసాక మళ్ళీ అలా చేస్తా అంటే ఒప్పుకోరు. అందుకోసమే మా అత్త మామ ఇద్దరు కలిసి దవ్వుతున్నారు.
బండ్లు తొక్కి తొక్కి గట్టిగా.
చూడండి ఫ్రెండ్స్.
మన ఆడ మంచిగా ఆడు గుంత కూడా తోలిపోయింది మెయిన్ వాళ్ళు కట్టనికి పాడతాం మరి ఏం చెప్పిండ్రో ఏమో మరి.
ఇంకా మన ఛానల్ లైక్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ మళ్ళీ వచ్చేసి ఇక్కడ రౌండ్ ఆఫ్ వేయడం వల్ల మా మామయ్య మెయిన్ వాళ్ళు కడతాడు కదా, అందుకొరకు మళ్ళీ మా అమ్ములు కలిసి నీళ్ళు పోస్తుంది.
చుట్టుముట్టు పోయి.
నీళ్ళు పోయడం వల్ల మళ్ళీ సేమ్ ఇంతకుముందు ఏదో విధంగానే మళ్ళీ ఇప్పుడు ఆ తోవడం వల్ల మెత్తగా వస్తుంది మట్టి అనమాట. ఎందుకంటే గట్టిగా ఉంటుంది కదా రోడ్ అన్నాక గట్టిగా ఉంటుంది. కంకర ఇక్కడ చూడండి my friends, కంకర వెళ్ళింది, పిల్లలు పిల్లలు మొత్తం మళ్ళీ మట్టి వెళ్ళింది.
ఎందుకని ఎండ పెట్టడం ఎందుకు?
అందుకోసం వాటర్ పోస్తుంది. వాటర్ పోయడం వల్ల మెత్తగా వస్తుంది, తవ్వినా సరే కానీ మెత్తగా అనిపిస్తుంది.
పిల్లలు వచ్చినాక చేస్తే కాదా? పిల్లలు వచ్చినాక చేయరా?
కాదు,
ఎడివేరు
దూరం పని శంషాబాద్.
ఇంటికి రారా? అక్కడే ఉండరా?
వాళ్ళు వచ్చిన వాళ్ళకి తోగనికి రాదు, గెత్తనికి రాదు.
ఏందమ్మా గడ్డపార రాదా అమ్మా?
రాదు మరి వాళ్ళ పిల్లలకు కట్టెలే కొట్టనికి రాదు వాళ్ళకు.
ఒక పిల్లలాయే ఇటు వేస్తామని ఒకటి రింగు
ఆడేస్తుండే వాళ్ళ మంచిగా అంతా చదివిపించిండు.
లేదా అంటే అన్నారు ఇటు వేస్తామని ఒకటి.
వేస్తామన్నారు. ఆ బాక్క వేయనిచ్చలేడట కాడు కేకేగాడు.
అప్పుడు కాదు, ఇప్పుడు మొన్న రెండు రోజుల కింద వచ్చి చూసినప్పుడు ఈడ ఒకటి వేయాలన్నారు, ఈడొకటి వేయాలి, గాడొకటి.
అక్క కూడా తెలుసా, ఇక్కడ అంతర్ అయిపోయింది. ఇప్పుడు వీళ్ళది ఒక్కటే ఉంది ఫిట్టింగ్ ఈడ.
అవునా?
అందరు ఇప్పుడు అవి కలుపుకున్నారా? ఇప్పుడు ఏడు ఆ ఇండ్లు ఉంటే అట్లా కలుపుకుంది.
ఏ గలీకి ఆ గలికి పోయింది, ఆ గలీది అక్కడ పోయిందే, ఆ గలీది అక్కడ పోయింది, ఈ గలీది ఇక్కడ వచ్చింది.
ఇప్పుడు ఒకటి కలిపిర్రా ఇటు? ఇటు కలిపిర్రా ఒకటి?
ఎవరు మాకు ఎక్కడమ్మా నీళ్ళు అక్కడ?
మీరు అటు కలిపిర్రా మరి రోడ్డుకు ఒకటి?
అక్కడ కలపలే.
అటు అయిపోయింది.
అదే రెండు బిట్లు కదా, ఒకటి అటు ఒకటి ఇటు కలిపిర్రా అంటున్నా.
దాన్ని దాన్ని కలిపినాం. దీందే ఆడ మంచిగా ఆడ కలుపు.
కానీ దీనికి ఇంత చివరికంటే లేట్ అది, ఈడొకటి వేస్తే అయిపోవు అసలు.
వాడు వేస్తాను
మొన్న అన్నారు, మొన్న రెండు సార్లు వచ్చి చూసినప్పుడు వీడొక రింగ్ వేయాలి డ్రైనేజ్కి, గాడొకటి వేయాలంటే ఆడ కుదరదు, వాళ్ళు పైపులు వేసుకోవాలన్నారు ఆ పైన వాళ్ళు. ఈడ మాత్రం ఒకటి వేస్తామన్నారు, మరి ఏమైందో ఏమో మరి.
ఎప్పుడు
అప్పుడు ఒకసారి వచ్చి చూసిర్రు చూడు మళ్ళా, మీరు లేరు.
రోడ్ వేస్తుంది రేపు, ఇంకా ఏడేస్తారు
ఇంకా అదేగా అత్తల
మీరు ఆ రోజు మన్యంకొండ పోయింది చూడు, ఆ రోజు అన్నారు.
ఆదల బాధలు వేస్తారు కాబట్టి వేస్తారు, లేకుంటే వేస్తామన్నారు ఈడ ఒక రింగు. ఎందుకంటే ఇంత దూరం కలపాలంటే కలపలేరు కదా.
ఆయన సీకు నుంచి ఆడికి కొడతాడంట ఈ ఆయన కేకేగాడు.
అది కేకే వచ్చి కొడుతున్నాడు.
ఏంటివి
నెత్తిన మన పోయా వాడికి ఇంకా ఎట్లా అత్తరా పోని.
ఏం కొడతాడట?
ఇప్పుడు దగ్గర దగ్గర ఉంటేనే మెయిన్ వాళ్ళు సీక్ చేస్తారు కదా చెత్త గిట్ట తట్టుకుంటే.
అవును,
మరి ఆడ ఒక మెయిన్ వాళ్ళకు ఆడికి వేస్తారంట చూడు, ఆడొక మెయిన్ వాళ్ళు రోడ్డు వినా
ఎట్ట పోతుంది ఆ నుంచి ఆడికి?
అక్క? మళ్ళీ అది తెలుసా వంకర బిట్ట అది. ఇప్పుడు ఇప్పుడు మామ ఉన్నాడా, వంకర పోయింది కదా, అటు కలిపలేడు కానీ ఇట్లా వంకర పోయింది అది.
అవును,
ఇరవై ఏడు ఇరవై ఏడు ఎంత అవుతుందమ్మా? లెక్క ఇవి
ఏ నీకు రా అంకుల్ లెక్కలు వస్తాయిగా.
ఇరవై ఏడు ఇరవై ముప్పై, ఏడు ఏడు
ఏడు
పోయాడు.
పద్నాలుగు, పద్నాలుగు ముప్పై పద్నాలుగు ముప్పై
ఆయనకు మొత్తం లెక్క వస్తుంది కానీ
యాభై నాలుగు వస్తుంది.
నాలుగు ఫీట్లు
యాభై నాలుగు
యాభై కాదు సార్.
ఇరవై ఏడు ఇరవై ఏడు ఎంత? యాభై నాలుగు వస్తుంది.
యాభై ఫీట్ల సీకు ఉంటుందా? అది మళ్ళీ అత్తల ఒక ఐదు ఫీట్లు లేదా? అది అసలు ఒక ఐదు ఫీట్లు లేదా? డెబ్బై ఫీట్ల సీకు ఉంది.
ఆయన ఆడ మంచి వాడు గుంతలో రాయి వలగొట్టి
ఇప్పుడు ఆడికి పోవాలా? ఇప్పుడు మీది ఈడ
యాలేలే ఇదే ఈడ.
ఈడ మెయిన్ వాళ్ళు
కూడా ఒకటి ఉందా?
ఇప్పుడు ఈడ పైపులు ఉన్నాయాక ఆ పైపులు వలుగుతాయి.
ఈడ ఉందా? అవునా?
మళ్ళీ పైపు వలగదు, ఆడ ఎట్లా కలుపుతాడు ఆయన కూడా కలపాలంటే.
నేను అదే ఆడికి ఎట్లా తీసుకుపోతారు, ఎట్లా తోముతారని నేను అనుకుంటున్నా.
యాలే.
పైపు ఉంది ఈడ. పైపులు ఆడికి కేసిరు కదా, ఇప్పుడు మళ్ళీ ఈడ తోగి ఆ పైపు వలగొట్టి
బొక్క పెట్టి పైపు దాంట్లో దొడవటం అట్లయినా నయమే కానీ మరి ఆడదాకంటే ఎడ తోముతారు? ఏం తీస్తున్నావు? ఏంట్రా మామూలు వీడి మగపిల్లలు అయితే కొద్దిగా ధనా ధనా దో బాగానే అవుతాయి అమ్మ.
పైసలు ఇవ్వద్దు.
మాకైతే ఐదు వేలు దాకా అయినాయి అమ్మ. అది బా పైపు పలిగినప్పుడు అయితే.
మళ్ళీ వీళ్ళ వీళ్ళ దా నుంచి కదా, ఆ నుంచి పైపులు అదే దానికి అయితేనే ఉంటాయి.
ఏముంది, డౌనే ఉంది. ఇట్లా పైపు ఊడ్చేటంత వేసుకుంటే అంటే నీళ్ళు మస్తు వస్తుంటాయి.
ఇప్పుడు వాళ్ళు ఎంత తోముతారు మరి? రోడ్డు పోస్తాను
రోడ్డు పోస్తే ఏం దొరుకుతారు? ఇంకా ఇట్లా గిలగరించి పోతారు.
గిలిగరిస్తారు అక్క అంతే.
అంతేనా?
రోడ్ ఎట్లా చెప్పుందా అమ్మ, ఇప్పుడు మట్టిది ఉంది కదా, ఈ మట్టి మీద ముందర బొక్కే ఉంటాయి కదా, అది ఇట్లా దొబ్బుకుంటూ పోతుంది అంతే.
కదా.
పోయినాక మట్టి పోస్తారు, మట్టి పోసినాక తొక్కిస్తారు, నీళ్ళు పడతారు, తొక్కిస్తారు.
ఏ ఇంకో ఈడ పోస్తారు అఖిల, ఎంత మందం పోస్తారు తెలుసా? సీసీ రోడ్డు ఏంటంటే ఇప్పుడు శివాలయం అటు ముందుకి కాలనీలు ఉన్నాయి చూడు, మనం ఆ రూటుకి పోతుంటే ఆడ ఎంత మందం పోసిరు, మస్తు పోసిరు సీలు.
అదే ఆడ వస్తున్నారు రోడ్డు. ఆ గల్లీలో మొత్తం రోడ్లు వస్తున్నాయి.
ఇప్పుడు వీళ్ళంతా అక్కడ కూడా చూస్తారు. ఇప్పుడు పవనగిరి కాలనీ అక్కడికి పోయిరు వీళ్ళు. ఇక్కడ రోడ్డు చూసిన ఆయన అటు కూడా పడుతున్నాయంట రోడ్లు.
అందుకే ఇక్కడ కూడా ఈ రోడ్డు శాంచన కాడు మళ్ళీ వద్దని పెట్టిండంట.
రోడ్డా
ఈయన ఏదో పెట్టిండంట కదా.
అదే ఆయన ఉండి.
వద్దని కాదు, ఆయన వీళ్ళు ఫోటోలు దిగితే ఆయన ఎప్పుడో పోయిన సంవత్సరం ఎమ్మెల్యేతోనే దిగిన ఫోటో
నిలువ నిలువ. అంటే ఒక
ఒక ఐదు ఆరు వేలు అయింది. అయింది ఐదు ఆరు వేలు అయింది.
అయితే అయితే
మళ్ళీ ఆటని ఇటని వీళ్ళని వాళ్ళని మళ్ళీ మధ్యలో దొబ్బిన వాళ్ళు లేరు మస్తు మంది.
ఎక్కడ పట్టి లిల్లీ, ఏ లిల్లీ
ఏ పడతావు పడతా
ఏంటది గజ్జి తలిగి
తూని గజ్జి కాలం పోయింది అప్పుడు కాలం పట్టు.
తుమ్మేష్క తుమ్మేష్క
గిర చూడు.
అది కొంచెం ప్రాణంతో ఉందంటే దాన్ని.
పెద్దమ్మోళ్ళు రెండు కలప ఇటు కలపాలి అటు కలపాలంటుంది వాళ్ళు కూడా.
మింగ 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 అప్పుడు అప్పుడు
ఏం తీస్తున్నావు, ఎలా పెడతావు యూట్యూబ్లో పెడతావు.
అట్టది.
అరే కింద పడి అవి పడతాయి. ఇంత చల్ల నీళ్ళు తెచ్చినామా?
మేమాడ చేస్తాం అంటారు.
అవి పడాయి పడలే, వైరు కట్టలే. ఓయమ్మా వైరు కట్టిన.
బిడ్డ చూడు ఈడ ఎట్లెత్తుంది ఛానల్.
ఇక్కడ మా మామయ్య అలసిపోయి తోవి అలసిపోయి వాటర్ తాగుతున్నారు.
ఆయన చూసి అచ్చప్ప గిచ్చప్ప
మా లిల్లీ మా లిల్లీ చూడండి ఫ్రెండ్స్ అది ఎలా ఎక్కుతుంది చాకుల మీదకి.
అది కూతురు చూస్తా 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 చూస్తావా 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 అక్క చూస్తా పిల్ల చూస్తావా?
కింద పడతారని కూడా భయం లేకుండా అయిపోయింది మా లిల్లీకి.
అబ్బో అన్న సోకెట్లుంది సోకు.
ఎవరు ఈకుతా?
వీడియో తీస్తుంది.
దగ్గరికి రా, ఆడో చెప్తే ఏం చెప్పాలి?
అది అటు కూర్చుని అటు తీస్తున్నావు తల్లి.
ఏటో కూర్చున్నాము.
ఎవడు?
ఆయనే రోడ్డు కొలిచిన ఆయన, ఏపిచ్చిన ఆయన.
ఆ.
డ్రైనేజ్ కలుపుకునేది ఉందంట, మరి ఎప్పుడు వస్తారో చెప్తే మరి వాళ్ళు చేసుకుంటారు కదా అంటే, ఇన్ని రోజులు ఏం చేసారంట అమ్మ వాళ్ళు కలుపుకోకుండా అంటుంది.
మరి రోడ్డు వస్తుంది అని చెప్పి వాళ్ళు.
చాలా నమ్మకం తక్కువ ఉండే రోడ్డు.
ఏంది ఈ రోడ్డు పడ్డది? ఈ రోడ్డు ఎన్నడో సంవత్సరాలు ఇంకా నా
అవును, ఇది వేయనన్నారు, ఆ సందే అదే వేస్తామన్నారు, గుడికి అదే లైన్గా వేస్తామన్నారు. మళ్ళీ ఇప్పుడు ఇంక ఎల్ షేప్లో వేస్తామంటారు.
ఇది ఇప్పుడు వాళ్ళు వస్తే ఇట్లా ఈయన దిగుతారు కదా, ఇక్కడ దిగి ఇక్కడికి వస్తారు కదా పండుగ రోజు, అందుకే చేస్తా ఉన్నారు.
అవును అదే
లేదు కిత్తి లేదు పో.
నీళ్ళే నీళ్ళే.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి ఫ్రెండ్స్.
కూడా మమ్మీ.
కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
అఖిల్ గారు చెప్పిండో చెప్పలేదు.